Hi hello welcome back to Inti Vindhu. ఈరోజు ఇంటి విందులో రెసిపీ వచ్చేసి పచ్చి చింతకాయ చికెన్ కర్రీ. అవునండి, మీరు విన్నది కరెక్టే. పచ్చి చింతకాయతో చికెన్ కర్రీ ఎలా చేయాలో మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. తప్పకుండా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఫుల్ వీడియో చూసి చింతకాయ చికెన్ కర్రీ ఎలా చేయాలో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం పచ్చి చింతకాయను తీసుకోవాలి. ఇప్పుడు దీనిని 1కి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత పచ్చి చింతకాయ మునిగే వరకు ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను 2 కప్పుల దాకా వాటర్ని యాడ్ చేశాను. ఇప్పుడు దీనిని ఉడికించుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చింతకాయ పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇలా నొక్కితే మనకి ఈ విధంగా గుజ్జుగా అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ సహాయంతో ఈ విధంగా అంతా చేసుకున్న తర్వాత ఇందులో నుంచి మనం రసం అనేది సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా రసం అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెను తీసుకోవాలి. ఇందులో ఇప్పుడు పావు కేజీలో సగం మిరపకాయలను తీసుకోవాలి, పచ్చిమిర్చిని. పైనుంచి వెళ్ళి కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ని పట్టాలి. ఆ తర్వాత నేను 1 కేజీ వరకు చికెన్ని తీసుకున్నాను. చూడండి, చికెన్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. దోరగా వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి కొంచెం ఆనియన్స్ అనేవి. పైనుంచెళ్ళి ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపుని యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత పైనుంచెళ్ళి చికెన్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ వీడియోలో చూపించే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్ ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మిర్చి పేస్ట్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా పైనుంచి కొంచెం సాల్ట్ వేసుకొని ఈ చికెన్ అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టేద్దాం. ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే చికెన్ అనేది ఆయిల్ అంతా పైకి తేలి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో చింతకాయ రసం అనేది ఈ విధంగా పోసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో. నేనైతే హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసి ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటున్నాను.
చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇందులో పైనుంచెళ్ళి ధనియాల పొడిని వేసుకోవాలి. ఆ తర్వాత మసాలాను వేసుకోవాలి. నేనైతే ఎక్కువగా చికెన్ కర్రీకి మా ఇంట్లోనే రెడీ చేసుకున్న మసాలాను వాడతాను. అలాగే పైనుంచెళ్ళి కొత్తిమీర వేసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా సింపుల్గా చింతకాయ చికెన్ కర్రీ చేసామో. మీ ఇంట్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.